Hello Friends, ఇదైతే టెంకాయ చెట్లకు మందు కొట్టడానికి COC అనమాట. సో ఇక్కడ చూడొచ్చు. సో ఒక క్యాన్ అయితే సరిపోతుంది. అదేవిధంగా dragon fruit కూడా కొడదామని చెప్పి డిసైడ్ అయ్యాను. సో ఒక 45 ప్లాంట్స్ ఉన్నాయి కదా coconut. సో వాటికి ఎందుకంటే ఇలాగా మీరు చూడొచ్చు. సో ఆకులన్నీ ఇలా అయిపోతున్నాయి. సో గ్రోత్ వస్తున్నప్పటికీ కూడా మధ్యలో మళ్ళీ ఆకులు కూడా ఇలా ఎండిపోతున్నాయి. సో వాటర్ కూడా మంచిగానే పెడుతున్నాం. ఈ ఒక్క చెట్టు మాత్రమే ఇంత ఘోరంగా ఉంది. సో ఎందుకైనా మంచిది, చాలా రోజులైంది స్ప్రే చేసి, ఒక 3 మంత్స్ అయిపోయింది స్ప్రే చేసి, అప్పటి నుండి చేయలేదు. సో మంత్లీ 1 టైం 2 టైమ్స్ చేసినా చాలా బెటర్. ఇది COC మనకు నేనైతే 1 kg ఇంతకుముందు 500 గ్రామ్స్ తీసుకుని ఉన్నాను, అలాగే కొద్దిగా యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు రిమైనింగ్ కూడా యూజ్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. మొన్నంతా మనకు ప్రొఫెనోఫాస్ చిన్ని చెట్లు కొట్టాం కదా, సో ఆ రోజు ఏంటంటే కరెంట్ పోయింది సడన్గా, వాటర్ లేక మిస్ అయిపోయింది కొట్టడం. సో అందుకని చెప్పి ఈరోజు మార్నింగే చేసేద్దామని చెప్పి వచ్చాను. ఇదైతే మీకు వచ్చేసి 1 లీటర్కి 2 ml కలుపుకోవాలన్నమాట. సో 2 ml 3 ml కలుపుకున్న ప్రాబ్లం. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. సో ఈ పౌడర్ని మీరు ఇప్పుడు ఒక 15 లీటర్స్ can అనుకోండి, ఇలాంటిది స్ప్రే చేసేది. సో మీరు ఆల్మోస్ట్ 30 గ్రామ్స్ 40 గ్రామ్స్ వరకు మీరు వేసుకోవచ్చు అనమాట. సో అలా అయితే చేయండి. సో చాలా మంచిది. ఇంతకుముందు కొట్టినప్పుడు చాలా బాగా గ్రోత్ వచ్చున్నాయి, అంటే ఆకులు ఇలా ఎండిపోకుండా అలా అయ్యి ఉన్నాయి. మళ్ళీ కొద్ది రోజులకి స్ప్రే చేయకపోయేసరికి అలా ఎండిపోవడము, ఏదన్నా గూడ్లు కట్టుకోవడము, సో అలాంటిది అయితే జరిగింది. సో ఇప్పుడైతే పక్కన వేరే దాంట్లో కలుపుకొని పోయడం మంచిది, లేదంటే ఆ డబ్బాలో వేసేసి తర్వాత వాటర్ పట్టండి, చాలా బెటర్ అవుతుంది. నేనైతే ఆల్రెడీ వేశాను, సో అందుకని చెప్పి వాటర్ పడుతున్నాను. సో వాటర్ పడడం వల్ల ఇదేంటంటే జాలి అన్నమాట. సో ఏదన్నా దుమ్ము ఉన్నా కూడా లోపలికి పోకుండా ఆటోమేటిక్గా బాక్స్తో పాటే వచ్చి ఉంటుంది, చాలా బెస్ట్ అది. సో ఆల్మోస్ట్ నిండిపోయింది చూడొచ్చు. చూసారా కలర్ అయితే మనకు ఏదో గోధుమ పిండి కలిపినట్టు ఆ కలర్ వస్తుంది ఇది. సో పొడి అయితే నీట్గా కలిసిపోతుంది. ఒక డ్రమ్ అంతా పట్టుకుంటే మనకు టెంకాయ చెట్లకు అదేవిధంగా డ్రాగన్ ఫ్రూట్కు సరిపోయే అవకాశం ఉంది. ఒకటైతే సరిపోవచ్చు, ఎందుకంటే 2 డ్రమ్స్ ఆల్మోస్ట్ 350 ప్లాంట్స్కి చిన్ని చెట్లకు సరిపోయింది ఈ డ్రమ్ముతో. సో కాబట్టి ఇదైతే dragon fruit తక్కువే కాబట్టి మనం పెట్టింది, సో చాలా ఈజీగా ఒకే డ్రమ్తో సరిపోయే అవకాశం ఉందన్నమాట.
సో రెడీ అయిపోయింది, పోసేసాం, మూత పెట్టేద్దాం. సో ఇదైతే బ్యాటరీ స్ప్రేయరు, ఇక్కడ చూడొచ్చు మీరు, డబల్ మోటార్ ఇది. సో నేను డబల్ మోటార్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ సాకెట్. సో ఇక్కడ వచ్చేసి ఇది ప్రెజర్ వచ్చేసి మనము చేంజ్ చేసుకోవడానికి. సో ఒక్కటి ఆన్ చేసినా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, ఇక్కడే ఉంది కాబట్టి పక్కన కొట్టడానికి. చూసారా, ఆన్ అయిపోయింది. ఇక్కడ ఒక గేట్ వాల్ వస్తుంది మళ్ళీ. సో ఈ గేట్ వాల్ అయితే మనము అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట, ఎంత స్పీడ్ కావాలి ఏంటి అని చెప్పి. చూడొచ్చు, ఎంత దూరమైనా స్ప్రే అవుద్ది ఇది.